నేనెరిగిన బూర్గుల పాఠము రాసిన రచయిత పేరు పివి నరసింహారావు. మరి ఈ పాఠములోని ఒకటవ భాగము ఒకటవ భాగము చదువుకుందాం. స్వర్గీయ డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు గారి ఐదవ వర్ధంతి సందర్భంలో వారిని గురించి వ్యాసమేదైనా ఇవ్వవలసిందిగా మిత్రులు కొందరు నన్ను కోరారు. డాక్టర్ రామకృష్ణారావు గారి పేరు వినగానే గత స్మృతులెన్నో ముప్పిరిగొని భావోద్రేకంతో నా మనసు ఉక్కిరి బిక్కిరైపోతూ ఉంటుంది. నా భావాలన్నింటినీ ఈ వ్యాసంలో వివరించడం ఎలాగా? అవన్నీ రాస్తే ఒక పెద్ద గ్రంథమే అవుతుంది. అందుకని రేఖామాత్రంగా నా భావాలను ఇక్కడ పొందుపరుస్తున్నాను అని పివి నరసింహారావు గారు మరి ఈ వ్యాసంలో చెప్పడం జరిగింది. స్వర్గీయ డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు ఐదవ వర్ధంతి అంటే ఆయన చనిపోయిన రోజు ఐదవ సంవత్సరం, ఆయన చనిపోయి ఐదవ సంవత్సరం రోజు వర్ధంతి చేసుకునే చేసుకునే ఆ సందర్భంలో పివి నరసింహారావు గారిని మరి ఆయన స్నేహితులు కొంత కొందరంట బూర్గుల రామకృష్ణారావు గారి మీద ఒక వ్యాసము రాయమని అన్నారు. అంటే దానికి పివి నరసింహారావు గారు డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు గారి పేరు వింటే వినగానే గత జ్ఞాపకాలెన్నో నా చుట్టూ ముప్పిరిగొని ఉంటున్నాయి. గత స్మృతులు, స్మృతులంటే జ్ఞాపకాలు, గత స్మృతులెన్నో ముప్పిరిగొని భావోద్వేగంతో నా మనసు ఉక్కిరి బిక్కిరైపోతూ ఉంటుంది అని అంటూ ఉన్నాడు పివి నరసింహారావు గారు. నా భావాలన్నీ గాక రాసినట్లయితే, నా మనసులో ఉన్నటువంటి ఆ ఆలోచనలు, నా భావాలు మొత్తం రాసినట్లయితే పెద్ద గ్రంథమే అవుతుంది అని చెప్తున్నాడు. మరి అందుకని నేను రేఖామాత్రంగా నా భావాలను ఇక్కడ పొందుపరుస్తున్నాను అని పివి నరసింహారావు గారు అనడం జరిగింది.
కీర్తిశేషులు డాక్టర్ రామకృష్ణారావు గారిని గురించి చరిత్రకారులు ఏమి రాస్తారో మనం తేలికగానే ఊహించుకోవచ్చు. డాక్టర్ రామకృష్ణారావు గారు పలానా తేదీన పలానా గ్రామంలో పుట్టాడు. పూనాలోని ఫెర్గుసన్ కాలేజీ నుండి పర్షియన్ భాష పర్షియన్ భాష ఐచ్ఛిక విషయంగా తీసుకొని పట్టభద్రులయ్యారు. పర్షియన్ ట్యూటర్గా కొంతకాలం పనిచేశారు. తరువాత న్యాయవాద పట్టా పొంది పలానా సంవత్సరంలో న్యాయవాదిగా నమోదు అయ్యారు. ఇన్ని సంవత్సరాలు న్యాయవాదిగా పనిచేశారు. ఇన్ని ప్రజా ఉద్యమాలలో ఇన్నిసార్లు సత్యాగ్రహం జరిపి జైలుకు వెళ్ళారు. హైదరాబాదు స్టేట్ కాంగ్రెస్లో వారొక ప్రముఖ నాయకులు. మంత్రిగాను ముఖ్యమంత్రిగాను రెండు రాష్ట్రాలకు గవర్నర్గాను పనిచేశారు. కొంతకాలం రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. అనేక కమిటీలకు, కమిషన్లకు అధ్యక్షులుగా ఉన్నారు. గుండెపోటు వలన పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబరు పద్నాలుగవ తేదీన కన్నుమూశారు. మొదలైన అంశాలు రాస్తారు. చరిత్ చారిత్రకంగాను చారిత్రకంగాను కాలక్రమ ప్రకారంగాను అది అంతా నిజమే. కానీ అంత మాత్రం చేత డాక్టర్ రామకృష్ణారావు గారి అసలు వ్యక్తిత్వము డాక్టర్ రామకృష్ణారావు గారి అసలు వ్యక్తిత్వం మనకు అవగతం కాదు. డాక్టర్ రామకృష్ణారావు గారి అసలు వ్యక్తిత్వము మనకు అర్థం కాదు, అవగతం కాదు అని అంటున్నాడు పివి నరసింహారావు గారు. కీర్తిశేషులు డాక్టర్ రామకృష్ణారావు గారిని మరి చరిత్రకారులు ఎవరైనా రాస్తే ఎలా రాస్తారు? మనం ఊహించుకోవచ్చు. ఏమని? డాక్టర్ రామకృష్ణారావు గారు పలానా తేదీన పలానా గ్రామంలో పుట్టాడని రాస్తారు. పూనాలోని ఫెర్గుసన్ కాలేజీ నుండి పర్షియన్ భాష ఐచ్ఛికంగా తీసుకొని మరి పట్టభద్రులయ్యారని రాస్తారు.
అక్కడనే పూనాలోని పర్షియన్ ట్యూటర్గా కొంతకాలము పనిచేశాడని రాస్తారు. తర్వాత న్యాయవాద పట్టా పొంది పలానా సంవత్సరంలో న్యాయవాదిగా మరి పనిచేశాడని రాస్తారు. మరి ఇన్ని సంవత్సరాలు న్యాయవాదిగా పనిచేశాడని రాస్తారు. ఇన్ని ప్రజా ఉద్యమాలలో ఇన్ని సత్యాగ్రహాలు జరిపి మరి జైలుకు వెళ్ళారని కూడా రాస్తారు. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్లో వారొక ప్రముఖ నాయకులు అని, మరి ముఖ్యమంత్రిగాను మంత్రిగాను రెండు రాష్ట్రాలకు గవర్నర్గాను పనిచేశాడని, కొంతకాలం రాజ్యసభకు సభ్యులుగా ఉన్నారని, కమిటీలకు కమిషన్లకు అధ్యక్షులుగా ఉన్నారని, గుండెపోటు వలన పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబర్ పద్నాలుగో తేదీన కన్ను మూశారు మొదలైన అంశాలు రాస్తారు చరిత్రకారులు. చారిత్రకంగా కాలక్రమ ప్రకారం ప్రకారము ఇవన్నీ వాస్తవాలే. కానీ అంత మాత్రం చేత డాక్టర్ రామకృష్ణారావు గారి అసలు వ్యక్తిత్వము మనకు అవగతం కాదు అని పివి నరసింహారావు గారు చెప్పడం జరిగింది. నెక్స్ట్ పేరా, ప్రతి మానవునిలోనూ సాధారణంగా ఉన్నదానికంటే ఘనంగా తనను గురించి చిత్రించుకునే స్వభావం ఉంటూ ఉంటుంది. దానిని గురించి వాని అంతరాత్మ బోధిస్తూనే ఉంటుంది. సాధారణంగా సమాజంలో ఎవరైనా ప్రతి మనిషి తాను ఉన్నదానికంటే గొప్పగానే చెప్పుకుంటాడు. తాను తప్పు చేసినా కానీ చేయలేదని కూడా సంబోధిస్తూనే ఉంటాడు. ఎవరు తన గురించి తాను తక్కువ తక్కువగా చేసి చెప్పుకోరు. ఒక పది రెట్లు తన గురించి తాను గొప్పగానే చెప్పుకుంటారు సమాజంలో. అది వాళ్ళ అంతరాత్మకు తెలుసు. అయినప్పటికీ తాను చిత్రించుకున్న ఆ కృత్రిమ ఘనతను, అది కృత్రిమ ఘనత, సహజంగా వచ్చింది కాదు. కొంతమంది తన గురించి తాను మరి అక్కడ గొప్ప ఏం లేకున్నా కానీ గొప్పగానే చెప్పుకుంటారు. అది ఇక్కడ కవి కృత్రిమంగా అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ తాను చిత్రించుకున్న ఆ కృత్రిమ ఘనతను ఇతరుల ముందు ప్రదర్శించి ఇతరుల ముందు ప్రదర్శించి ఇతరుల కంటే తాను అధికుడు అధికుడనని అనిపించుకోవాలనే ఉబలాటం, ఇతరుల కంటే నేను గొప్పగా ఇతరుల కంటే నేను ఎక్కువ అని అలా అనిపించుకోవాలని ఎవరికైనా ఒక ఆతృత, ఒక ఒక ఉబలాటం అనేది ఉంటుంది. ఉబలాటం, పెనుగులాట ప్రతినిత్యము ఉంటూనే ఉంది. తత్ఫలితంగా ఒకరినొకరు కించపరుచుకుంటూ, తత్ఫలితంగా దాని ఫలితంగానే మరి ఒకరినొకరు సమాజంలో ఇట్లా కించపరుచుకుంటూ తమ శక్తి సామర్థ్యాలు తమ శక్తి సామర్థ్యాలు మరి అమూల్యమైనటువంటి సమయాన్ని కూడా మరి వ్యర్థపరుచుకుంటూ ఉండడం, అమూల్యమైన సమయాన్ని మరి దాన్ని వ్యర్థం చేయ వ్యర్థం చేయడం, దాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉండడము ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇందుకు డాక్టర్ రామకృష్ణారావు గారు మాత్రము అరుదుగా కనవచ్చే ఒక చక్కని మినహాయింపు అని చెప్పవచ్చు. సమాజంలో కొంతమంది వ్యక్తులు తన గురించి తాను ఎక్కువగా చెప్పుకోవడం, గొప్పలు లేకున్నా కానీ గొప్పగా చెప్పుకోవడం, దాని కవి ఒక కృత్రిమ ఘనతను మరి ఇతరుల ముందు ప్రదర్శించి ఇతరుల కంటే తాను నేను ఎక్కువ అని చెప్పుకోవడము అదొక ఉబలాటంగా పెనుగులాట ప్రతినిత్యము ఉంటూనే ఉంటుంది. మరి ఒకరికొకరు కించపరుచుకుంటూ తమ శక్తి సామర్థ్యాలు చూపించుకుంటూ మరి అమూల్యమైన సమయాన్ని దాన్ని వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అది సమాజంలో చూస్తూనే ఉన్నాం. అందుకు విరుద్ధంగా డాక్టర్ రామకృష్ణారావు గారు మాత్రము అరుదుగా కనవచ్చే ఒక చక్కని మినహాయింపు అని చెప్పాలి. వారెల్లప్పుడూ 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 వారు ప్లస్ ఎల్లప్పుడూ ఉత్వసంధి. వారెల్లప్పుడూ అన్ని విషయాలు, ఆఖరికి తమలోని లోపాలను కూడా, తమలోని లోపాలు ఏమైనా లోపాలు పొరపాట్లు ఉంటే అవి కూడా ఉన్నవి ఉన్నట్లుగానే చెబుతూ ఉండేవాడు చెబుతూ ఉండేవారు. ఎంత ఉంటే అంతే, వీసం వీసం ఎత్తు ఎక్కువ లేదు, వీసం ఎత్తు తక్కువ లేదు. ఎంత ఉంటే అంతే చెప్పుకునేవాడు. తప్పుని తప్పుగానే, ఒప్పుని ఒప్పుగానే చెప్పుకునేవాడు. రూపాయలో ఒకటి బై పదహారవ వంతు వీసం ఎత్తు. మరి ఏదైనా ముఖం మీదనే మాట్లాడడం, ఏదైనా ఉన్నది ఉన్నట్లుగానే చెప్పడము బూర్గుల రామకృష్ణారావు గారి వ్యక్తిత్వం అలాంటిది.
నెక్స్ట్ పేరా, వారి పొట్టితనం కొంతవరకు వారిని మరుగుపరుస్తూ ఉండేదని కొంతమంది అంటారు. బూర్గుల రామకృష్ణారావు గారు మరి పొట్టిగానే ఉంటాడు, కానీ అంతకంటే సత్యదూరమైన విషయం మరొకటి లేదని నా భావన. అంతకంటే సత్యదూరమైన విషయం మరొకటి లేదని నా భావన. నిజానికి ఒడ్డు పొడుగు ఉన్న నిజానికి ఒడ్డు పొడుగు ఉన్న చాలామంది కంటే చాలామంది కంటే కూడా వారు అతి చక్కగా గుర్తింపబడుతూ ఉండేవారు. మరి చాలా పొడవుగా ఉన్న చాలామంది కంటే కూడా మరి వారు అతి చక్కగా గుర్తించబడుతూ ఉండేవారట. తమ వామన రూపాన్ని గురించి స్నేహపూర్వకమైన ఎన్నో పరిహాసాలను వారే స్వయంగా చక్కటి భావ నిర్లిప్తతతో చెప్తూ ఉండేవారు. వామన రూపం విష్ణుమూర్తి అవతారాలలో వామన రూపం ఒక అవతారం. అంటే వామనుడు మరి పొట్టివాడు. ఇక్కడ కూడా బూర్గుల రామకృష్ణారావు గారు మరి తమ వామన రూపాన్ని గురించి స్నేహపూర్వకమైన స్నేహపూర్వక స్నేహపూర్వకంగానే ఎన్నో పరిహాసాలను వారే పరిహాసాలు పరిహాసంగా మరి వారే స్వయంగా చక్కటి మరి ఆ భావనతో చెప్తూ ఉండేవారు. లోగడ మన దేశంలో అమెరికా రాయబారిగా అమెరికా రాయబారిగా పనిచేసిన ప్రొఫెసర్ గాల్బ్రైత్ మన దేశంలో అమెరికా రాయబారిగా పనిచేసిన ప్రొఫెసర్ గాల్బ్రైత్ అసాధారణ పొడగరితనం కంటే అసాధారణ పొడగరితనం కంటే డాక్టర్ రామకృష్ణారావు గారి పొట్టితనము వారిని ఏమాత్రము మరుగుపరచలేదని చెప్పాలి. పూర్వపు హైదరాబాద్ సంస్థాన ముఖ్యమంత్రిగా ఉంటున్న రోజులలో పూర్వము హైదరాబాద్ రాష్ట్రానికి మరి ఆ సంస్థానానికి ముఖ్యమంత్రిగా ఉంటున్న రోజులలో డాక్టర్ రామకృష్ణారావు గారు బేగంపేట విమానాశ్రయంలో బేగంపేట విమానాశ్రయంలో అరేబియా రాజు అరేబియా రాజు ఇబన్ షా ఇబన్ షా ఉద్ను ఇబన్ షా ఉద్ను పుష్పమాలాంకృతునిగా పుష్పమాలా పుష్పమాలాంకృతునిగా చేసిన సందర్భంగా అతిథి అతిథేయులిరువురు అతిథి అతిథేయులిరువురు పరస్పర సౌజన్య సౌహార్దల సౌహార్ సౌహార్దాలతో ఎటువంటి ఫీటు చేయవలసి వచ్చిందో ఆ వినోదకర దృశ్యం ఇప్పటికీ చాలామందికి జ్ఞాపకం ఉండే ఉంటుంది. ఆయన హైదరాబాద్ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఉంటున్న ఆ రోజులలో బేగంపేట విమానాశ్రయంలో అరేబియా రాజు ఇబన్ షా ఉద్ అతనికి పుష్పమాలికను అవి ఇచ్చిన సందర్భంలో మరి వాళ్ళిరువురు ఎంతో సౌఖ్యంగా మరి వాళ్ళు స్నేహం స్నేహంగా మరి వాళ్ళు ఆ వినోదకర దృశ్యము ఇప్పటికి కూడా చాలామందికి మరి జ్ఞాపకం ఉంటూనే ఉంటుంది అని చెప్తున్నాడు పివి నరసింహారావు గారు. అలాగే ఒక విందు సందర్భంలో, ఒక భోజనం చేసే ఆ సందర్భంలో, ఒక విందు సందర్భంలో ప్రొఫెసర్ గాల్బ్రైత్ డాక్టర్ రామకృష్ణారావు గారు, ప్రొఫెసర్ గాల్బ్రైత్ డాక్టర్ రామకృష్ణారావు గారుల ఫోటో తీయడం, వాళ్ళు విందు భోజనం చేసే సందర్భంలో మరి డాక్టర్ రామకృష్ణారావు గారు అయితేంది, ప్రొఫెసర్ గ్రాల్ గాల్బ్రైత్ వీళ్ళిద్దరూ ఫోటో తీయడము ఫోటోగ్రాఫర్ల కళా నైపుణ్యానికి ఒక గీటురాయి, ఫోటోగ్రాఫర్ల కళా నైపుణ్యానికి ఒక గీటురాయి అని ఆ సందర్భానికి ఒక చక్కని వినోదాన్ని చేకూర్చింది. ఆ విందు సందర్భంలో బూర్గుల రామకృష్ణారావు గారు, ప్రొఫెసర్ గాల్బ్రైతు మరి వాళ్ళు ఉన్నటువంటి ఆ సందర్భంలో ఫోటో తీయడం మరి ఫోటోగ్రాఫర్లకు కళా నైపుణ్యానికి ఒక గీటురాయి, అదొక ఆ సందర్భం ఒక చక్కని వినోదాన్ని కూడా కలిగించింది అని ఆ జ్ఞాపకాలన్నీ బూర్గుల బూర్గుల వారితో మరి బూర్గుల వారు పివి వారితో కలిసినటువంటి ఆ జ్ఞాపకాలన్నీ, ఆ స్మృతులన్నీ చక్కగా మనకు ఈ వ్యాసం ద్వారా, అభినందన వ్యాసం ద్వారా మనకు పివి నరసింహారావు గారు వివరించడం జరిగింది.
మొదటి భాగం ఆలోచించండి, చెప్పండి. ఆలోచింపజేసే ప్రశ్నలు ఉన్నాయి, వాటిని చదువుదాం. పిల్లలు, అంతరాత్మ బోధించడం అంటే ఏమిటి? మీకు ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైందా? ఎప్పుడు? అంతరాత్మ బోధించడం అంటే ఏమిటి? మీకు ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైందా? ఎప్పుడు? అంతరాత్మ అంటే హృదయం. అంతరాత్మ అంటే హృదయం. అంటే మనలో ఉన్న మనస్సు. మనం నోటితో పైకి ఏమి చెబుతున్నా లోపల మనసు మరో రకంగా చెబుతూ ఉంటుంది. ఇది ఒక్కొక్కసారి అందరికీ జరుగుతుంది. ఒకసారి నేను మధ్యాహ్నం బడి మానేసి సినిమాకు వెళ్ళాను. ఇంటికి వచ్చాక నాన్నగారు ఆలస్యంగా ఎందుకు వచ్చావని అడిగారు. ఆటలు ఆడి వచ్చానని అబద్ధం చెప్పాను. కానీ నేను అబద్ధం చెబుతున్నానని, అది తప్పని నా అంతరాత్మ నాకు బోధించింది. దీనినే అంతరాత్మ బోధించడం అని అంటారు. ఇతరుల కంటే తాను అధికుడననిపించుకోవాలనే ఉబలాటం, పెనుగులాట ప్రతినిత్యం ఉంటూనే ఉంటుంది. ఈ వాక్యం ద్వారా మీరేమి గ్రహించారు? ప్రశ్న అర్థం చేసుకోవాలి. ఇతరుల కంటే తాను అధికుడననిపించుకోవాలనే ఉబలాటం, అధికుడనని అధికుడననిపించుకోవాలనే ఉబలాటం, పెనుగులాట ప్రతినిత్యము ఉంటూనే ఉంటుంది. ఈ వాక్యం ద్వారా మీరేమి గ్రహించారు?
దీనికి సమాధానము, ప్రతి వ్యక్తి తాను ఇతరుల కంటే గొప్పవాడినని పది మంది చేత అనిపించుకోవాలనే గట్టిగా అనుకుంటాడు. ప్రతి వ్యక్తి తాను ఇతరుల కంటే గొప్పవాడినని పది మంది చేత అనిపించుకోవాలని అనిపించుకోవాలని మరి గట్టిగా అనుకుంటాడు. అందుకోసం లేని గొప్పలు చెప్పుకోవడానికి కూడా అతడు సిద్ధపడతాడని గ్రహించాను. సమాజంలో ప్రతి వ్యక్తి తాను ఇతరుల కంటే గొప్పవాడినని మరి పది మంది చేత అనిపించుకోవాలనే మరి అనుకుంటాడు. అందుకోసము లేని గొప్పలు చెప్పుకోవడానికి కూడా అతడు సిద్ధపడతాడని నేను గ్రహించాను. మూడో ప్రశ్న, సత్యదూరమైన విషయం అంటే ఏమిటి? దీన్ని ఏ ఏ సందర్భాలలో వాడతారు? సత్యదూరమైన విషయం అంటే ఏమిటి? దీన్ని ఏ ఏ సందర్భాలలో వాడతారు? సత్యదూరమైన విషయం అంటే నిజం కాని విషయం. సత్యదూరమైన విషయం అంటే నిజం కాని విషయం, అంటే పూర్తిగా అబద్ధము అన్నమాట. పూర్తిగా అబద్ధము అని అంటారు. ఇతరులు లేని మాటలను ఉన్నట్లు చెబుతున్నప్పుడు వారు చెప్పినది అబద్ధం అని చెప్పడానికి సత్యదూరం అనే మాటను వాడతారు. ఇతరులు లేని మాటలను ఉన్నట్లు చెబుతున్నప్పుడు, ఇతరులు ఎవరైనా మరి లేని లేనిపోని మాటలను మరి ఉన్నట్లుగానే చెబుతున్నప్పుడు, లేని మాటలను ఉన్నట్లుగానే చెబుతున్నప్పుడు వారు చెప్పినది అబద్ధమని చెప్పడానికి వారు చెప్పినది అబద్ధమని చెప్పడానికి సత్యదూరం అనే మాటను వాడతారు.
మొదటి భాగంలోని ప్రశ్నలు. ఒకటి, ఎవరి వర్ధంతి సందర్భంగా పివి నరసింహారావు గారు వ్యాసం రాశాడు? రెండు, బూర్గుల రామకృష్ణారావు గురించి చరిత్రకారులు ఏమి రాస్తారో ఊహించి చెప్పండి. మూడు, మన దేశంలో అమెరికా రాయబారిగా పనిచేసిన ప్రొఫెసర్ ఎవరు? నాలుగు, హైదరాబాద్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఎవరు?
ఐదు, బూర్గుల రామకృష్ణారావు గారు బేగంపేట విమానాశ్రయంలో ఎవరిని కలుసుకున్నాడు? ఆరు, ఒక విందు సందర్భంలో ఫోటోగ్రాఫర్లు ఫోటోగ్రాఫర్లు ఎవరిని ఫోటో తీయడం జరిగింది?